పశ్చిమ గోదావరి జిల్లా TADEPALLIGUDEM నియోజకవర్గ కోఆర్డినేటర్గా బాధ్యతలు తీసుకున్న వడ్డి రఘురాంకు బ్రహ్మరథం పట్టిన వైఎస్సార్ కాంగ్రెస్ పార్టీ శ్రేణులు పట్టణంలో భారీగా బైక్ కార్లతో ర్యాలీ నిర్వహించారు. వైఎస్సార్ కాంగ్రెస్ పార్టీ నియోజకవర్గ కోఆర్డినేటర్గా వడ్డి రఘురాం నాయుడుని వైసీపీ కేంద్ర కార్యాలయం నియమించడం పట్ల హర్షం వ్యక్తం చేశారు. TADEPALLIGUDEM చేరుకున్న వడ్డి రఘురాం నాయుడుకు వైసీపీ శ్రేణులు ఘనస్వాగతం పలికారు. పట్టణంలో సుమారు వంద కార్లు, ఐదు వందల బైక్లతో భారీ ర్యాలీ నిర్వహించారు. తొలుత వడ్డి రఘురాం పడాలలోని ముత్యాలమ్మ తల్లి ఆలయం వద్ద అమ్మవారిని దర్శించుకుని అనంతరం ముత్యాలమ్మ తల్లి ఆలయం నుండి ప్రారంభమైన భారీ ర్యాలీ అత్యంత ఉత్సాహంగా క్రొత్త flyover, S V R circle, main road, పాత ఫ్లైఓవర్ మీదుగా జయలక్ష్మి థియేటర్ వరకు కొనసాగి అక్కడ నుండి రఘురాం నివాసం వరకు జరిగింది. ఆయన అభిమానులు, వైఎస్సార్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు, నాయకులు వడ్డి రఘురాంకు నీరాజనాలు పట్టారు. ఈ సందర్భంగా వడ్డి రఘురాం మాట్లాడుతూ వైఎస్సార్ కాంగ్రెస్ పార్టీ మీద ఉన్న అభిమానంతో TADEPALLIGUDEM నియోజకవర్గ ఇన్ఛార్జిగా నా పేరు ప్రకటించగానే నాకు మద్దతు తెలిపిన ప్రతి ఒక్కరికి పేరు పేరునా కృతజ్ఞతలు తెలియచేశారు. నాకు ఈ అవకాశం రావడానికి ప్రతి కార్యకర్త కృషి చేశారని, మీరు లేనిదే నేను లేనని, పార్టీ లేదని అన్నారు. ప్రతి ఒక్కరిని కలుపుకుని మీ సూచనలతో ముందుకు వెళ్తూ ప్రజలకు అందుబాటులో ఉంటానన్నారు. ఈ నియోజకవర్గంలో వైసీపీ ఓడిపోయిన ఏమాత్రం భయపడకుండా ప్రతి కార్యకర్త పార్టీ కోసం అండగా నిలబడ్డారని కొనియాడారు. తన మీద ఎంతో నమ్మకం ఉంచి మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి ఇచ్చిన బాధ్యతను చిత్తశుద్ధితో నిర్వహిస్తూ రాబోయే ఎన్నికల్లో మరలా వైఎస్సార్ కాంగ్రెస్ పార్టీ జెండా రెపరెపలాడేలా చేస్తానన్నారు. ఎప్పుడు ఎన్నికలు జరిగినా మళ్లీ జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి అవ్వడం ఖాయమన్నారు. స్థానిక సీనియర్ నాయకులు మాజీ డిప్యూటీ సీఎం కొట్టు సత్యనారాయణ గారి సూచనలు కూడా తీసుకుని పార్టీని బలోపేతం కోసం కృషి చేస్తానన్నారు. జగన్మోహన్ రెడ్డి అప్పగించిన బాధ్యతలు చిత్తశుద్ధితో నిర్వహిస్తామని హామీ ఇచ్చారు.
TADEPALLIGUDEM వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జిగా వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు నాకు ఆరో తారీఖున సాయంత్రం ప్రకటించడం జరిగింది. ఏదైనా కూడా వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఏదైతే నాకు బాధ్యత అప్పచెప్పారో ఆ బాధ్యతని సక్రమంగా నిర్వహించి, అలాగే TADEPALLIGUDEM నియోజకవర్గంలో వైఎస్ఆర్సీపీ కార్యకర్తలు ఎవరైతే ఉన్నారో వారందరినీ కూడా కలుపుకొని వాళ్ళందరినీ కూడా ఒక దాటి మీదకి తీసుకొచ్చి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ బలోపేతం చేయటానికి, అలాగే వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఏదైనా కార్యక్రమానికి ఆదేశాలు ఇచ్చినప్పుడు తాడేపల్లిగూడెన్ని జిల్లాలో నెంబర్ వన్గా తీసుకొచ్చే విధంగా మా కార్యకర్తలు, మేము వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కుటుంబ సభ్యులందరం కూడా పాటుపడి మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారిని రెండు వేల ఇరవై ఏడులో ఎలక్షన్ జరిగినా, ఇరవై ఎనిమిదిలో ఎలక్షన్ జరిగినా, ఇరవై తొమ్మిదిలో ఎలక్షన్ జరిగినా మళ్ళీ ఈ రాష్ట్రానికి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారిని ముఖ్యమంత్రి చేసే వరకు కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎవరైతే కుటుంబ సభ్యులు మా కార్యకర్తలు ఉన్నారో అహర్నిశాలు కూడా కష్టపడి శ్రమించి మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారిని ముఖ్యమంత్రి చేసే కార్యక్రమాన్ని మేము తలనెత్తుకున్నాం, మా భుజాల మీద ఎత్తుకున్నాం. ఏదైతే జగన్మోహన్ రెడ్డి గారు మళ్ళీ ఎన్నికలు ఎప్పుడు జరిగినా ఈ రాష్ట్రంలో వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అవటం ఖాయం, తథ్యం, దేవుడి నిర్ణయం అయిపోయింది. ఇంకా దాన్ని ఎవ్వరూ ఆపలేరు. కాకపోతే ఏమిటంటే తాడేపల్లిగూడెం నియోజకవర్గంలో నేను గత సంవత్సరం ఆరు నెలల్లో నేను తాడేపల్లిగూడెం నియోజకవర్గంలో ఉన్న ప్రతి కార్యకర్తల్ని కూడా కలిసా. కార్యకర్త ఎవరూ కూడా ఏమీ కోరుకోలే. తాడేపల్లిగూడెంలో కార్యకర్త కోరుకున్నది ఒకటే, గౌరవం, ధైర్యం, అభిమానం. అంతకు మించి ఏ కార్యకర్త ఏమీ కోరుకోలే. జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అవ్వాలి, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జెండా జెండా ఎగరాలనుకున్నాడు. కానీ తన స్వార్థానికి కానీ తన స్వభావ లాభానికి కానీ ఏమీ కోరుకోలేదు. అలాంటి కార్యకర్తలు ఉన్నందుకు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఎంతో ఆనందంగా ధైర్యంగా ఈ క్షణం వరకు ఉన్నారంటే అది కార్యకర్తల బలమే. ప్రాణం ఉన్నంత వరకు మీ పాదాల దగ్గర నేను ఎప్పుడూ ఉంటానని నా కార్యకర్తలందరికీ కూడా పాదాభివందనం చేస్తూ సెలవు తీసుకుంటున్నాను. జై జగన్.